హలో అందరికీ good morning, welcome back to my channel. అందరికీ హ్యాపీ NEW year అండి. సో ఇది NEW year రోజు వ్లాగ్ అనమాట. NEW year అయిపోయి త్రీ ఫోర్ డేస్ అయిపోతుంది. ఇంకా వ్లాగ్ అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. సో మేము పొద్దు పొద్దుగాలనే వంటలతో స్టార్ట్ చేశానండి వ్లాగ్. ఇంకా నేను లేవగానే అమ్మ వంట చేస్తుంది అనేసి నేను ఇంకా వీడియో తీస్తున్నాను. సో మటన్ స్పెషల్ అనమాట మాది. సో NEW ఇయర్కి చాలామంది నాన్ వెజెస్ మంచిగా ఎంజాయ్ చేస్తారు, ఫుడ్, బిర్యానీస్, రెస్టారెంట్కి వెళ్తారు, ఇంకా మంచిగా ఫుల్గా ఎంజాయ్ చేస్తారు కదా. సో లేవగానే ఇంకా అమ్మ మంచి స్మెల్ వస్తుందన్నమాట. అంటే ఆయిల్లో ఆనియన్స్ అవన్నీ వేసినప్పుడు ఇంకా నేను లేచి వెంటనే షూట్ చేసుకుంటున్నాను. సో మటన్ అయితే మంచిగా ఉడికిపోయింది. దాంట్లోకి ఉప్పు కారాలు అవన్నీ యాడ్ చేస్తుంది. సో టేస్ట్ మాత్రం అదిరిపోయింది అసలు కర్రీ అయితే మాది.
జనరల్గా అయితే నాకు మటన్
సో అంతగా ఇష్టం ఉండదండి, బట్ ఏదైనా పండగలప్పుడు కానీ స్పెషల్గా అకేషన్స్ అప్పుడు దసరా అయినా ఇట్లాంటివి ఉన్నప్పుడు మాత్రం తినాలనిపిస్తుంది. లేదంటే నార్మల్ టైంలో అమ్మకి డాడీకి ఇష్టం, నాకు చికెన్ అంటే ఇష్టం అండ్ ఫిష్ అంటే ఇష్టం. ఇక ఇవి ఎక్కువగా తింటాను కాబట్టి ఈ టైంలో మాత్రమే మటన్ ఇష్టపడుతూ ఉంటాను అన్నమాట. కుదరడం కూడా ఆ టైంలోనే బాగా కుదురుతుంది అని అనిపిస్తుంది పండగలప్పుడు. సో ఇంకా తెలంగాణ వాళ్ళమే కాబట్టి కారం గట్టిగానే ఉంటుంది. సో కారం వేసేసి ఇంకా కర్రీ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా వాటర్ వేసేస్తే ఇంకా ఉడికితే కర్రీ అయితే కంప్లీట్ అయిపోయినట్టే.
వేసి
ఇంకా నేను బయటకు వచ్చేసి ఇక్కడ మీ అందరికీ హాయ్ చెప్తున్నాను, హ్యాపీ NEW year చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ ఒక పెద్ద ప్రాబ్లం, ముగ్గు వేయాలి. అది కూడా మనం మంచిగా నీట్గా అందంగా క్యూట్గా ఉండాలి కాబట్టి ఇంకా చూస్తున్నాను అనమాట. పొద్దున్నే లేచి ఫోన్లో అదేదో ముందు రోజే చూసుకోవచ్చు కదా, మనకు బద్ధకం అంతగా ఉండదు కాబట్టి ఇంట్రెస్ట్ ఇంకా చూడట్లేదు. పొద్దున్నే లేచి ఇంకా ముగ్గులు అయితే ఏదో ఒకటి చూస్తున్నాను అనమాట. బట్ నాకు నచ్చిన ముగ్గు చిన్నగా క్యూట్గా ఉండ ఉండాలి అనుకున్నాను. సో అందుకనేసి అదొకటి సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. అన్నీ మంచి మంచి ముగ్గులు అయితే పోస్ట్ చేశారు. అంటే మనకు NEW ఇయర్కి ముందు ఒక one week two weeks back కూడా మంచిగా పోస్ట్ చేసిన వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట. సో నాకు ఒక ముగ్గు అయితే బాగా నచ్చిందనమాట, అదే వేసేసాను. సింపుల్గా ఉంది, మంచిగా NEW year అని ఉంది దాని మీద, అందుకే వేసాను అనమాట. ఇంక ఫస్ట్ చాక్ పీస్తోనే అట్లా వేసాను. మంచిగా చాక్ పీస్తో వేసామనుకోండి, మనం రబ్ చేసినప్పుడు మంచిగా ఈజీగా రబ్ అయిపోతుంది కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు.
రంగోలీ అంటే రంగులు వేసామనుకో
మంచిగా వేసేసి అనుకోండి అప్పుడు మంచిగా ఉంటుంది. లేకపోతే మనం డైరెక్ట్గా ముగ్గు పిండి వేసేస్తే కథం, ఇంకేముంటుంది. అది నాకు నాలాంటి వాళ్ళకి ఇంకా రెండు మూడు సార్లు వేస్తాం కాబట్టి అది పోయినట్టే. సో ఇంకా బయటికి వెళ్ళి ఎవరెవరు ఏం ముగ్గులు వేస్తున్నారా అని చూస్తు చూస్తున్నాను అనమాట.
సో నా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది సెలెక్ట్ చేసుకొని వేశాను. సో ఎందుకంటే నాకు ఇది వేయడం చాలా ఎక్కువ అండి, నేను ఎక్కువ ముగ్గులు వేయను కాబట్టి నాకైతే బాగా నచ్చింది, క్యూట్గా ఉండింది, హ్యాపీ న్యూ ఇయర్ అని ఉండింది.
మా అక్క మాత్రం ఈసారి
ఎంత బాగా వేసిందో ముగ్గు, తను స్టేటస్ పెట్టింది చూసాం మేము. ఎంత బాగుండిందంటే అసలు ఒక పెయింటే వేసినట్టు వేసింది, చాలా బాగుండింది. సో అది నేను నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తానండి, సూపర్గా ఉండింది. ఇప్పుడు నేను వేసిన ముగ్గు ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. క్యూట్గా ఉండింది కదా, అంటే కలర్ఫుల్గా అనిపించింది. సో ఇంతకంటే మించి ఇంకా వేయలేను అనమాట నేను. అంటే నేర్చుకుంటే ఏదైనా వేయచ్చండి, బట్ ఇంట్రెస్ట్ లేనట్టు ఉంటామా అప్పుడు మాత్రం ఏం సెట్ అయిపోయిన తర్వాత మా లైన్ అంతా ఒకసారి ముగ్గులు చూపిస్తాను చూడండి.
నేను ముగ్గేయడం కంప్లీట్ కావు.
అన్ని ముగ్గులు చాలా చాలా బాగున్నాయి. క్యూట్గా రంగులు వేసిన తర్వాత ఏ ముగ్గు అయినా క్యూట్గానే ఉంటుందండి. సో మనం బిగినర్స్ అయినా ఓ తోపులమైనా ఏదైనా కానీ రంగులు వేశాక అందం చాలా చాలా బాగుంటుంది. సో అందరి ముగ్గులు అయితే మంచిగా వీడియోస్ అయితే తీసుకున్నాను. ఇంకా మనకు ముందుంది సంక్రాంతి. సంక్రాంతి అప్పుడైతే మూడు రోజులు ఇంకా మంచిగా ముగ్గులు వేసే వాళ్ళకైతే పండగ. సో అప్పుడు మా అక్క వస్తుంది, అప్పుడు మంచి మంచి ముగ్గులు వేస్తుంది అన్నమాట. సో ఇంకా రంగులు వేసినప్పుడు ఇంటి ముందు ఆ కళ వేరే ఉంటుంది కదా, చాలా చాలా బాగుంటుంది. ఆ కలకల ఆడిపోతూ ఉంటుంది. చిన్నపిల్లలు ఉంటే మాత్రం అసలు ఇంకా అది ఎలా ఉంటుందో నేను ముందు చూపిస్తాను చూడండి. ఇంకా అందరం మంచిగా ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్నాము. న్యూ ఇయర్ అంటే అంతే కదా, ఇట్లా సెలబ్రేట్ చేసుకోవడం మంచిగా అనిపిస్తుంది. సో లైన్ అంతా కలకల ఆడిపోతుంది రంగులతోని. ఏదైనా బైక్స్ అయినా సైకిల్స్ అయినా ఇంకా ఫస్ట్లో పెట్టాలని ఫిక్స్ అయిపోయాము, అందరినీ ఆపేసామన్నమాట. ఇంకా మంచిగా అనిపించింది. ఇంకా మంచిగా స్నానం చేసేసి ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇక్కడ తింటున్నాను అనమాట. సో మటన్ కర్రీ కాబట్టి కొంచెం స్పెషల్ కదా, ఇంకా తినేస్తున్నాము. అప్పటికే టైం వచ్చేసి టెన్ థర్టీ ఆర్ లెవెన్ అయిపోతుంది. ఇంకా అందరూ కంప్లీట్ అయిపోయి మంచిగా తినే టైం అనమాట. ఇంకా తింటున్నాము.
తినేసి బయటికి వెళ్ళామనేసి
ఇంకా తినేసి వెళ్ళేసరికి మా రియా పాప అయితే మొత్తం ముగ్గును చూసారా చెరిపేసింది. సో తను ముగ్గేస్తుందంట, అందులో కూర్చొని మొత్తం ఎక్కడికక్కడ పరిచేసింది అనమాట. ఇంకా నేను వీడియోలో చూపెట్టలేదు. ఒక్కసారి అయితే మొత్తం అంతా పిచ్చి పిచ్చి చేసేసింది. చూసారా ఆడుకుంటుంది ఆ ముగ్గులో.
మీరే వేస్తారా
నేను కూడా వేస్తా అనేసి ఆ ముగ్గులోనే కూర్చొని ఒక టెన్ ట్వంటీ మినిట్స్ ఆడుతూనే ఉండింది. కలర్స్ అన్నీ మంచిగా హాయిగా ఆడేసుకుందనమాట. సో ఇట్లా జరుగుతుంది పిల్లలు ఉంటే. ఆ రోజు వచ్చేసి కనీసం ముగ్గు అయ్యేంత వరకు పిల్లల్ని ఆపడం చాలా కష్టమైపోయింది. ఇగో జైల్లో పెట్టినట్టు లోపలనే పెట్టేశారు పాపం. సో ఇంకా సంక్రాంతికి ఎట్లా ఉంటుందో, సో సంక్రాంతికి అయితే ఇంకా మూడు రోజులు ముగ్గులు వేస్తారు, ఆపడం చాలా కష్టమే. చూసారా ఎట్లా చేసేస్తుందో. సో మంచిగా ఎండ కూర్చుంటే ఆ ప్రశాంతతే వేరుంటుంది. ముగ్గులన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా అయిపోయిన తర్వాత ఒక గంట సేపు ఒక ఫోటో తీసుకునే వరకైనా మంచిగా ఉంటే హ్యాపీ, లేకపోతే ఇంకెందుకు ఆ ముగ్గు ఎప్పటికైనా అది జరిగిపోవాల్సిందే కదా. ఒక ఫోటో తీయ అంతసేపు ఉంటే బాగుంటుంది. ఇంకా ఇంకా రెడీ అయిపోయింది, మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఆట ఆడేసుకున్న తర్వాత ఈ డ్రెస్ అయితే వేసుకుందనమాట. సో ఇది నేను వ్లాగ్లో చూపెట్టాను కదా, మా చిన్నక్క తీసుకొచ్చింది ఈ డ్రెస్. సో అది వేసేసుకుంది, క్యూట్గా అనిపించింది అసలు.
ఆ చిన్న చిన్న చేతులకి చిన్న
చిన్న గాజులు అంట చూపిస్తుందా, గాజులు పట్టుకొనే చాలాసేపటి వరకు ఆడిందనమాట. ఆడింది ఆడింది గాజులు వద్దని పీకి పడేసింది ఎక్కడ పడితే అక్కడ. సో కెమెరాస్ చూడడం చాలా తక్కువ, ఆ రోజైతే మంచి కెమెరా చూస్తుంది అనేసి నేను అక్కడ ఆడిపిస్తున్నాను. సో చూసారా, క్యూట్గా ఉండింది కదా డ్రెస్. సో ఉంటే సైలెంట్గా ఉంటుంది, లేకపోతే అల్లరి చేస్తుంది. ఎప్పుడు ఎట్లా ఉంటుందో మూడ్ అనేది మనకు తెలియదు. సో మంచిగా ఉండింది ఆగింది అనేసి ఫోటో స్టార్ట్ చేస్తే అస్సలు కరెక్ట్గా నిల్చోవడం లేదన్నమాట. సో పక్కనే ముగ్గు ఉండింది, ఆ ముగ్గును చూస్తూనే ఉండింది, ఎప్పుడెప్పుడు దాన్ని రంగులన్నీ ఖరాబ్ చేద్దామా అనేసి. ఇంకా చూసారా అక్కడ మొత్తం గాజులన్నీ తీసేసి పడేసింది అనమాట. అవన్నీ ఏరమని చెప్తున్నాను నేను అక్కడ, అవన్నీ చూసుకుంటూ ఆడుకుంటుంది. మంచిగా సైలెంట్గా ఉండింది, నిద్రకు వచ్చినట్టు ఉండింది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మేము ఇక్కడ పూరీలు చేస్తున్నాము. ఏదో ఒకటి ఉండాలి కదా స్పెషల్ అనేసి చేసుకోవడమే తప్ప, అంటే మా అమ్మ డాడీకి ఇష్టం, సో మనకంత నచ్చవు పూరీలు, ఏదో ఎప్పుడో ఒక్కసారి తింటాను నేను. నాకు చపాతీ అంటే చాలా ఇష్టం, సో డైలీ తింటాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏదైనా శారీ కట్టుకుందాం అనేసి అనుకున్నాము మేము మా ఫ్రెండ్స్ అందరము. ఈ శారీ అయితే తీసి బయట పెట్టాను. బట్ అంతా సెట్ చేసిన తర్వాత పాపం మా చిన్నక్క కష్టపడి ఆ కొంగు అంతా సెట్ చేసిన తర్వాత బ్లౌజ్ సెట్ కాలేదు. ఏం చేస్తాం ఇంకా, బ్లౌజ్ సెట్ కాకపోతే శారీ వేస్ట్ అండి, కట్టుకొని అర్థం ఉండదు. అందుకనేసే ఇంకా నేను ఆడ పూరి తినుకుంటూ ఆలోచిస్తున్నాను అనమాట. కట్టుకున్న తర్వాత బ్లౌజ్ సెట్ కాలేదు అని అనిపించి ఇంకా వేరే శారీ అయితే మార్చేసాను. ఇంకా మేము ఇక్కడ బాక్సులు పెట్టుకొని డ్యాన్సులు చేద్దాం అనేసి అనుకున్నాం అనమాట. ఇక్కడ మా గ్యాంగ్ అందరం రెడీ అయిపోయి కూర్చున్నాము. సో చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అందరం వెళ్ళి ఇంకా ఆడ కాసేపు ముచ్చట్లు పెడుతున్నాం అనమాట. మా రియగా డ్రెస్ చేంజ్ చేసింది. సో ఆ క్యూట్ డ్రెస్ బాగుండింది, ఆ డ్రెస్ అందరు బాగుండింది అనేసరికి దిష్టి కూడా తాకింది అనమాట. డ్రెస్లో చాలా క్యూట్గా ఉండింది కాబట్టి ఇంకా పిల్లలకు యాజ్ యూజువల్గా ఎప్పుడు దిష్టి తాకుతూనే ఉంటుంది కదా. ఇంకందరూ ఇక్కడ హాయ్ చెప్తున్నారు, రెడీగా ఉన్నారనమాట డ్యాన్సులు చేయడానికి. సో నైట్ అయిపోయింది, ఇంకా బాక్సులు పెట్టేసాము, ఫుల్గా ఎగురుతున్నారు పిల్లలు. సో ఎంత ఎంజాయ్ చేసామో మేము. అంటే థర్టీ ఫస్ట్కి ఉండింది ప్లాన్, బట్ అది క్యాన్సిల్ అయిపోయేసరికి బాధ అనిపించింది. ఇంకా ఫస్ట్కి కనీసం ఫస్ట్ రోజైనా చేద్దాం అనేసి చేసాము. బట్ తర్వాత అనిపించింది థర్టీ ఫస్ట్కి కాదు, ఫస్ట్ రోజే ఇట్లా ఎంజాయ్ చేయాలనేసి. సో ఎందుకంటే థర్టీ ఫస్ట్కి అంటే వేరే వేరే కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి కదండి, కరెక్ట్గా ఉండదు. ఫస్ట్ రోజు అయితే బాగుంటుంది, మంచిగా రెడీ అయి ఉంటాము, హ్యాపీగా ఉంటుంది అనేసి అనిపించింది. ఇక్కడ నుంచి ఎప్పుడైనా ఫస్ట్ రోజే సెలబ్రేట్ చేసుకోవాలనేసి ఫిక్స్ అయిపోయాము అనమాట. ఇంకా పిల్లలే చాలా ఎంజాయ్ చేశారు మాకంటే.
సో ఇక్కడైతే నేను ఇట్లా రెడీ అయిపోయాను సింపుల్గా. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను షార్ట్స్లో మేము ఏం డ్యాన్సులు చేసాము, ఎట్లా ఎంజాయ్ చేసాము అనేది నేను పోస్ట్ చేస్తున్నాను. సో అక్కడ చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతాయి. సో మీరు ఎంజాయ్ చేస్తారనమాట. నేను పోయినసారి రియా బర్త్డే అప్పుడు డ్యాన్స్ వీడియోస్ పెట్టినప్పుడు కూడా మంచి మంచి వ్యూస్ వచ్చాయి. సో ఎప్పుడు కూడా వస్తున్నాయి అన్నమాట. ఖచ్చితంగా మిస్ కాకుండా చూడండి. పిల్లలతో సరదా సరదాగా గడిచిపోయిందనమాట ఆ రోజు. చాలా హ్యాపీగా చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము. సో ఫుల్ సేపు డ్యాన్స్, గ్యాంగ్ డ్యాన్స్లు అన్నీ చేసాము. సూపర్గా అనిపించింది. అంతా డ్యాన్స్లు అంతా అయిపోయిన తర్వాత ఇంకా నిద్ర వస్తుందన్నమాట. అక్కడ కూర్చొని ఏదో రీల్స్ చేద్దాం, శారీస్ కట్టుకొని ఉన్నాం కదా, రీల్స్ చేద్దాం అనుకున్నాము. బట్ నైట్ టైంలో అంత క్లారిటీగా అనిపించక ఇంకా ఏం చేస్తాం, ఎవరింట్లో వాళ్ళకి వెళ్ళిపోయాము. అండ్ ఇంకొకటి ఏంటంటే అదే రోజు నుండి చలి స్టార్ట్ అయిందండి. ఒక వారం ముందు నుండి ఏ చలి లేదు, ఆ రోజు నుండి ఇంకా చలి దారుణంగా బీభత్సంగా స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా ఇప్పటికి కూడా చలి కంటిన్యూ అవుతూనే ఉండిందనమాట. ఇంకా ఇన్స్టాలో రీల్స్ అవన్నీ చూస్తున్నాము మేము. ఏంటంటే మా దరిద్రం, మేము ఎప్పుడు కట్టుకుంటామో అప్పుడే రీల్స్ చూస్తాం. ముందే దాన్ని షేర్ చేసుకొని పెట్టుకోము. ఎప్పుడు పడితే అప్పుడే, అంటే రెడీ అయిపోయిన తర్వాతనే ఉంటుంది అనమాట మాకు. అట్లా అన్నీ చూస్తున్నాము, ఏది సెట్ కాక ఇంకేం చేస్తాం, మళ్ళీ క్లారిటీ లేదనేసి ఇంట్లోకి వెళ్ళేసి ఇంకా నేను డ్రెస్ చేంజ్ చేసుకొని చపాతీ అయితే తింటున్నాను అన్నమాట. సో ఇట్లా జరిగిందండి అయితే మా డే అయితే ఇట్లా గడిచిపోయింది అనమాట.
న్యూ ఇయర్ రోజు.
సో ముగ్గులు, డ్యాన్సులు, ఎంజాయ్మెంట్, పిల్లలు హడావిడి అన్నీ ఇట్లా జరిగిపోయాయి. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మీకు నచ్చిందా? మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్టయితే మీరు ఏం చేయాలి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి మరిన్ని వీడియోస్ పెట్టడానికి ట్రై.